మహాలక్ష్మి వాళ్ళ అన్నయ్య ఆది చక్రి వాళ్ళ ఇంటికి వచ్చి రే రారా బయటకు రా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న చక్రి వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ నాన్న అయితే బయటకు వచ్చి ఎవరు బాబు మీరు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చక్రి మహా కూడా బయటకు వచ్చి చూస్తారు. ఇక అక్కడ ఉన్న చక్రిని వాళ్ళ చెల్లి మహాని చూసి రే బయటికి రారా, పోలీసులు అడ్డం పెట్టుకుని ఎలాగోలా నా చెల్లిని పెళ్లి చేసుకుంటారా, ఇప్పుడు నేను నిన్ను వదలనురా, నీ అంతు చూడడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆది చక్రి కాలర్ పట్టుకొని గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అతన్ని వెనక్కి లాగుతూ ఉంటారు. అది చూసి మహా అయితే అన్నయ్య ఆది వదలండి అని చెప్పి అక్కడ ఉన్న మహా అయితే అరుస్తూ ఉంటుంది. అయినా సరే ఆది వదలకున్న చక్రిని గట్టిగా పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక అది చూసి మహా అయితే కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో ఏంటి ఈ గొడవలు, ఆపండి ఆపండి అని చెప్పి మహా ఎంత అరిచినా సరే పట్టించుకోకుండా చక్రి అలాగే వాళ్ళ అన్నదమ్ములు ఆది వీళ్ళందరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అలా గొడవ పడుతూ ఉండగా అంతలో ఒక్కసారిగా ఆ రౌడీలు అయితే చిన్నోడిని గట్టిగా తోసేస్తారు. గట్టిగా నెట్టేయటంతో చిన్నోడు వెళ్ళి తన తల అయితే గోడకు గుద్దుకుంటుంది. దాంతో అన్నయ్య అని చెప్పి చిన్నోడు అరుస్తూ ఉంటాడు. ఇక చిన్నోడికి బ్లడ్ రావటంతో చక్రి వీళ్ళైతే మాత్రం ఆ రౌడీలను కొట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఆ రౌడీలను చాలా గట్టిగా కొడుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న చక్రి వాళ్ళ నాన్న ఒక పెద్ద గొడ్డలి తీసుకుంటాడు. ఇక ఆ గొడ్డలి తీసి ఆది తల మీద ఎత్తుతాడు. ఎత్తేసరికి మహా వచ్చి ఆగండి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి మహా అడ్డుకుంటుంది. ఇక మహా అడ్డుకోవటంతో అందరూ కూడా ఒక్కసారిగా నిలబడి ఉండిపోతారు. ఇక మహాలక్ష్మి అయితే ఈ గొడవలేంటి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది.